పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద ప్రముఖ న్యాయవాది, సీనియర్ తెలంగాణ ఉద్యమ నాయకుడు డొంకెన రవి తాజాగా పెద్దపల్లి జిల్లా పబ్లిక్ ప్రాసిక్యూటర్గా నియమితులు కాగా, తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర కన్వీనర్, పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు గుండేటి ఐలయ్య యాదవ్ ఆధ్వర్యంలో ఘనంగా సన్మానం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, డొంకెన రవి న్యాయరంగంలో అహర్నిశలు కృషి చేస్తూ ప్రజల న్యాయ హక్కుల కోసం శ్రమిస్తున్నారని, ఆయన నియామకం పెద్దపల్లి జిల్లాకి గర్వకారణమని, సమాజానికి సేవ చేయాలనే తపన ఉన్న ప్రతి ఒక్కరికి ఆయన ఒక ప్రేరణ అని అన్నారు. ఈ కార్యక్రమంలో బత్తుల శంకర్, డాక్టర్ మంద భాస్కర్ యాదవ్, ఉపాధ్యక్షులు చర్లపల్లి సురేష్ గౌడ్, కందుల అశోక్ పటేల్, గుర్రాల వీరేశం, దామ సదయ్య, లలితా ఠాకూర్, పొల్లూరి స్వామి, మూల మల్లేశం, కేశవరెడ్డి, పుల్లూరి ప్రేమ్ సాగర్, గడ్డం లక్ష్మి, భద్రయ్య తదితరులు పాల్గొన్నారు.
జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహం ముందు మా సహచర ఉద్యమకారుడు రెండు వేల ఒకటి నుండి రెండు వేల పద్నాలుగు వరకు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో ప్రధాన భూమిక పోషించినటువంటి డొంకన్ రవీంద్రన్న గారిని ఈరోజు తెలంగాణ ప్రభుత్వ అడ్వకేట్గా నియమించినందుకు ప్రభుత్వానికి కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేసుకుంటూ, రానున్న రోజులలో సుధా మరి కోదండరాం సార్ గారి నాయకత్వంలో, సీమసేన నాయకత్వంలో మొన్న ఎమ్మెల్యే ఎంపీ ఎలక్షన్లలో సుధా ఉద్యమకారులంతా కలిసికట్టుగా పనిచేసి గెలుపు కోసం పనిచేసిన ఉద్యమకారులం ఇప్పటికైనా ఉద్యమకారులంతా గుర్తించి జిల్లా కేంద్రంలో ఇస్తానన్నటువంటి రెండు వందల యాభై గజాల స్థలంతో పాటు ఇరవై ఐదు వేల పింఛన్ జార్ఖండ్ రాష్ట్రంలో ఇస్తున్న విధంగా అన్ని సంక్షేమ పథకాల్లో ఇరవై శాతం వాటా కేటాయించాలని గౌరవ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారిని కోరుచున్నాం. మా ఉద్యమకారులకు మీరు ఆదుకొని మా ఉద్యమకారులకు అండగా ఉన్నట్టయితే రానున్న స్థానిక సంస్థల ఎన్నికలలో సుధా మీ ఉద్యమకారులంతా కలిసికట్టుగా పనిచేస్తామని తెలియజేస్తున్నాం. జై తెలంగాణ.
జై తెలంగాణ. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి స్టాచ్యూ ముందట తెలంగాణ ఉద్యమకారుడు డొంకెన రవి రవి గారు పెద్దపల్లి జిల్లా ప్రభుత్వ న్యాయవాదిగా నియామకమైన సందర్భంగా మరి వారికి హృదయపూర్వకంగా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి తెలంగాణ సాధనలో సావో రేవో అంటూ ఉద్యమం లోపట నిరంతరం తెలంగాణ సాధనకు కృషి చేసిన ఒక ఉద్యమ వీరుడు. మరి తెలంగాణ సాధనకు పార్టీలు వేరైనప్పుడు మనకు తెలంగాణ రావడం కష్టమవుతుందని అన్ని పార్టీలను కలిపి జేఏసీగా ఏర్పాటు చేసి ఆ జేఏసీకి కోదండరాం గారు అధ్యక్షతన జేఏసీ ఏర్పాటు చేసి పెద్దపల్లి డివిజన్ నుంచి వెళ్ళి అన్నగారిని అధ్యక్షులుగా, మరి నన్ను జనరల్ సెక్రటరీగా మేము జేఏసీ లోపల పనిచేసి నిరంతరం తెలంగాణ సాధనకు పోరాడినాం. మరి ఆ బాబా సాహెబు రాసిన రాజ్యాంగం ద్వారా, ఆర్టికల్ ద్వారా తెలంగాణ సాధించుకున్నాం. ప్రజలు సబ్బండ వర్ణము తెలంగాణ సాధన లోపల నేను సైతం అంటూ పోరాటం చేసి తెలంగాణ సాధించుకున్నాము. మరి ఆ వచ్చిన తెలంగాణ పది సంవత్సరాలల్లా మరి ఉద్యమకారులకు న్యాయం జరగలేదు. ఇప్పుడు మా రవణ గారికి ప్రభుత్వ న్యాయవాదిగా రావడం మా అందరికి వచ్చినట్టుగా మేము భావిస్తున్నాము. ఇట్లనే ప్రభుత్వం కూడా ఈ ఉద్యమకారులను గుర్తించి తక్షణమే అందరికీ మనసు నిండేటట్టుగా నిర్ణయం తీసుకొని ఉద్యమకారులకు అండగా నిలవాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. రాబోయే రోజులల్లా ఉద్యమకారులను గుర్తించి మరి గౌరవించాలని నేను మనసారా కోరుకుంటున్నా. ఈ కార్యక్రమాన్ని మా తెలంగాణ ఉద్యమకారుల ఫోరం జిల్లా అధ్యక్షులు గుండేటి ఐలన్న ఆధ్వర్యంలో కూడా నిర్వహించినందుకు అన్నగారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, దీనికి ఇచ్చేసిన ఉద్యమకారులందరికీ పేరు పేరున ఉద్యమాభివందనాలు తెలియజేస్తున్నా. ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత.
పెద్దపల్లి హెడ్ క్వార్టర్లో అయినటువంటి అంబేద్కర్ గారి ప్రాంగణంలో తెలంగాణ ఉద్యమకారుల ఫోరం గుండేటి ఐలయ్య గారి ఆధ్వర్యంలో నాకు పౌర సన్మానం చేయడం చాలా సంతోషంగా ఉంది. గతంలో నేను తెలంగాణ విద్యావంతుల వేదిక, తెలంగాణ జేఏసీ, తెలంగాణ స్టడీ ఫోరంలో అనేక ఉద్యమాలు చేసి తెలంగాణ పెద్దపల్లి జిల్లాలోని ప్రజలందరినీ ఐక్యం చేసి అందరి ద్వారా పోరాటాలు చేసినాం. కాబట్టి దానికి గుర్తించి ఈరోజు ప్రభుత్వము నాకు డిస్టిక్ పబ్లిక్ ప్రాసిక్యూటర్గా నియమ నియమించడం జరిగింది. నాకు సహకరించినటువంటి పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరమణారావు గారికి, అదేవిధంగా శ్రీధర్ బాబు గారికి, అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారికి, మక్కాన్ సింగ్ గారికి, కోదండరాం సార్ గారికి, అదేవిధంగా ఎమ్మెల్సీ విజయశాంతి గారికి, సీమ సీమ శ్రీనివాస్ గారికి అందరు కూడా నా యొక్క ఉద్యమ వందనాలు చెప్తూ నేను కృతజ్ఞతలు చెప్తూ.